ఇప్పుడు మరి ఇలా మీటింగ్ కండక్ట్ చేసారు, మీరు వచ్చారు, రాకేష్ రెడ్డి అని వచ్చారు, ఎక్కువ శాతం బీజేపీ వాళ్ళు వచ్చినట్టున్నారు. మరి అక్కడనేమో JAC, TS JAC, OU JAC, నిరుద్యోగ జేఏసీ అని ఉంది. మరి లీడర్లు అంతా ఎక్కువ కొంత బీజేపీ రిలేటెడ్ కనబడతా ఉన్నారు. ఏంది ఎట్లా?
అంటే అక్కడ నిరుద్యోగ JAC, university JAC, Telangana JAC కలిసి పెడతా ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి సందర్భం అటువంటిది అన్నప్పుడు మేము వచ్చినాము కాబట్టి వాళ్ళు ఆహ్వానం మేరకు వచ్చినాం. మా పార్టీ స్టాండ్ కూడా దాన్నే కొనసాగిస్తా ఉన్నాం, దాంట్లో ఏమీ ఇక రెండో అభిప్రాయం లేదు.
రైట్ అండి.
అది ఇక్కడ రెండు విషయాలు మనం ఆలోచన చేయాలి ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా. ఒకటి ఏమంటే ఇవాళ నిర్బంధ పాలన నుంచి విముక్తి చేస్తాం, ప్రజాపాలన కొనసాగిస్తామని revanth reddy అనేక మార్లు చెప్పినారు.
అవును
సీఎం అయిన తర్వాత ఇవాళ అనేకంగా ఇంకా వంద రెట్లు కేసీఆర్ పాలన కంటే ఈయన ఎక్కువ ఇనుప కంచెన పాలన కొనసాగిస్తున్నాడు.
అవును
ప్రజాపాలన అనేది అటకెక్కింది.
అది
రెండో విషయం ఏమంటే ఇక్కడ revanth reddy గారు చెప్పిన దాంట్లో ఉస్మానియా యూనివర్సిటీలో అందరు కూడా నిరుద్యోగులు బీరు బిర్యానీ గాళ్ళని చెప్పినాడు. ఆయనకు అవగాహన రాహిత్యతో మాట్లాడుతున్నాడు.
అది గతంలో అన్నాడు.
ఇప్పుడు ఇంకా స్పష్టంగా నేను ఒక ఒక విషయం చెప్తున్నా. విజ్ఞాన కేంద్రమైనటువంటి ఆర్ట్స్ కాలేజ్ వేదికగా చెప్తా ఉన్నాం. అప్రకటిత అంటే స్వయం ప్రకటిత మేధావులు ఎటు పోయినరు?
కోదండరామ్ సార్ ఎస్పెషల్గా
కోదండరామ్ గారు ఎటు పోయినరు? ఎటు పోయిండు ఆయన కోదండరామ్ గారు అంటే ఉప
ఇక్కడ వచ్చి అనేక సార్లు ఊపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిండు, కేసీఆర్ నొడగొట్టండి, నేను ఏదంటే అది చేస్తా.
ఏం చేస్తానన్నాడు. ఇవాళ నిరుద్యోగుల పక్షాన్ని ఆయన మాట్లాడేది చేస్తలేడు. ఆయన ఒక ఎమ్మెల్సీ పదవి ఇస్తే క్లోజ్ అయిపోయింది. అంటే ఇవాళ ఆర్ట్స్ కాలేజీని కూడా తాకట్టు పెట్టేస్తారు కోదండరామ్ లేని వాళ్ళు.
అది
రెండో ఇంకొకరు ఉన్నారు, ఆకునూరి మురళి అనేక విశేష విశ్లేషణలు చేసేది, మొత్తం నేను ఐఏఎస్గా ఇక్కడ అన్యాయం జరిగింది, అక్కడ అన్యాయం జరిగిందని.
అవును
ఆయన ఎటు పోయిండు? ప్రొఫెసర్ హరగోపాల్ డైరెక్ట్ మద్దతు ఇచ్చిండ్రు, వారు ఎక్కడ పోయిండ్రు?
అవును
అంటే స్వయం ప్రకటిత మేధావులు వాళ్ళకి ఏదైనా లబ్ధి చెందితే కోదండరామ్ లాంటి వాళ్ళు బానిసలుగా బతుకుతా ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు చేసింది ఎటు పోయిందో ఏమో.
<laughs>
తర్వాత రెండో విషయం, కోదండరామ్ గారైనా, హరగోపాల్ గారైనా, ఆకునూరు మురళి గారైనా మేధావులంతా ఎటుపోయినరు?
అది
ఎందుకంటే చచ్చిపోయి జర్నలిస్టులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ జర్నలిస్టులు అరెస్ట్ చేస్తూ ఉంటే కూడా మాట్లాడతలేరు, కనీసం ఖండన కూడా ఇస్తలేరు.
అన్న ఓయూ లైబ్రరీకి వెళ్ళి వచ్చి ఎత్తుకపోయారు అన్న, ఎందుకు వచ్చినావు, మీ ఛానళ్ళకి ఏం పని అని ఎత్తుకపోయారు.
నేను ఒకటే కాదు, నేను చెప్తున్నా, జే జీ న్యూస్ అతన్ని తీసుకొని పోయి డైరెక్ట్ ఆర్ట్స్ కాలేజ్ ముందర ఇక్కడనే కొట్టుకుంటే ఎక్కించిండ్రు.
అవును అవును
ఉద్యమాన్ని చిత్రీకరిస్తూ ఉంటాయి. ఈ మీ మీ టీవీని కూడా అక్కడ డైరెక్ట్గా లైబ్రరీకి తీసుకొని పోయి ఎత్తుకుపోయినారు.
ఇక్కడ ఎత్తుకపోయారు, చిక్కడపల్లి లైబ్రరీలో, డీజీపీ ఎక్కడ కనబడితే అక్కడ ఎత్తుకపోతారు.
రెండవది, బీజేపీ ఆఫీస్ ముందర టీవీ నైన్ రిపోర్టర్ని అరెస్ట్ చేసిండ్రు.
అది
అంటే వీళ్ళకి జర్నలిస్టుల పైన కూడా న్యూస్ కవర్ చేస్తుంటే కూడా ఓర్వలేనటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎమర్జెన్సీ రోజులు గుర్తుకొస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ revanth reddy ఈ రకంగా ప్రవర్తిస్తారని ఎవరు అనుకోలే. అయితే పోయిన ప్రభుత్వానికి ఏ గతి పట్టిందో ఈ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుంది తప్ప మరొది లేదు. మేము డిమాండ్ చేస్తున్నాం న్యాయమైనటువంటిది, నువ్వు చెప్పినటువంటిది.
అది
చిక్కడపల్లి లైబ్రరీలో మొఖాళ్ళ మీద కూర్చొని రాహుల్ గాంధీ revanth reddy చెప్పిన విషయాలనే చేయమంటున్నాం.
అవును
తర్వాత యువజన గర్జన ఎక్కడ సరూర్నగర్ స్టేడియంలో నిరుద్యోగుల గురించి మాట్లాడిన ప్రియాంక గాంధీ revanth reddy ఏం చెప్పిండో అవే చేయమంటున్నాం, అంతే తప్ప మేము ఏం చేయమంటలేము.
అది
అవి చేయండి, లేకపోతే పాత ప్రభుత్వానికి ఏ రకమైన గతి పట్టిందో మీకు అదే గతి పడుతుంది.
revanth reddy ఇక్కడనే స్టేజ్ మీద వచ్చి సభలలో పాల్గొని పెద్ద పెద్ద డైలాగులు కొట్టిండు. ఇవాళ మొన్న ఎన్నడూ లేని విధంగా చరిత్రలో వందలాది మంది పోలీస్ బలగాలు అందించాడు అన్న. ఓయూ చరిత్రలో ఇంతమంది పోలీసులు నేనైతే చూడలేదు.
అసలే ఆయనకు నేనేమంటున్నా, యూనివర్సిటీ చట్టం చాలా మందికి తక్కువ తెలుస్తుంది.
ఏం చెప్తారు?
యూనివర్సిటీలో పోలీస్ స్టేషన్ ఎత్తివేయాలని మొదటి నుంచి మేము మేము విద్యార్థి నాయకుల గురించి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా నీ పని చేయాలి.
యూనివర్సిటీలో ఎందుకు పోలీస్ స్టేషన్ ఉండాలా? యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ అనుమతి లేకుండా ఇవాళ ఎవరు పోలీసులు ఎంటర్ కావద్దు. కాబట్టి దానికి అనుగుణంగా ఏంటంటే వైస్ ఛాన్సలర్ని ఇవాళ నియమిస్తలేడు.
అదే
ఐఏఎస్లను పెట్టేసి డైరెక్ట్ పోలీసులను రిక్రూట్ చేస్తున్నా, డైరెక్ట్ రావచ్చు, హాస్టల్కి వచ్చి అరెస్ట్ చేయొచ్చు అని ఇవాళ వైస్ ఛాన్సలర్లు కూడా నియమించకుండా సర్చ్ కమిటీ లేకుండా కాలయాపన చేస్తా ఉన్నాం. కాబట్టి నేను ఏమంటా, revanth reddy గారు కావచ్చు, లేకపోతే ఇంకొక మేధావులని యూనివర్సిటీ చట్టాన్ని చదువుకో అని చెప్పి చెప్తా ఉన్నాను.
రైట్ రైట్.
ఇల్లీగల్ పరిపాలన కొనసాగిస్తున్నారు. ఇది దౌర్భాగ్యం, ఇంతకంటే దురదృష్టకరం ఇంకొకటి ఉండదు.
మీరు ఏం చేస్తారన్న మరి బీజేపీ పార్టీ నుంచి మా అలాంటి ఇప్పుడు జర్నలిస్టులకు కావచ్చు, యూట్యూబర్లను అయితే ఎంట్రుకతో సమానం. మన ఏసీపీ జగన్ అంటుండే ఒక యూట్యూబర్ అని మేము ఎత్తుకెళ్ళినాము. ఆ జీ తెలుగు శ్రీచరణ్ది శాటిలైట్ అని మాకు తెలియదు, యూట్యూబర్ మైపాలని ఎత్తుకెళ్ళినాం, ఆయననే ఇది అంతా నడిపిస్తున్నా అని నా మీద ఎత్తేస్తున్నా. అసలు ఆ జీ తెలుగు అయినా కూడా ఆ రోజు తీసుకుపోవడానికి రీజన్ నేనే అక్కడ విద్యార్థులు మాట్లాడతామంటే నేనే పిలిపించిన. అయితే నాది పక్కదారిపోయింది.
నేనేమంటున్నా, revanth reddy అధికారంలోకి వచ్చింది అదే యూట్యూబర్స్ తోటి అనేటువంటి విషయం మర్చిపోతున్నాడు.
అది
కాబట్టి అదే యూట్యూబర్ మళ్ళీ ఇంటికి పంపుతారు, అంతకుమించి వేరే చేసేది ఏం లేదు.
అదే
జర్నలిస్టును జర్నలిస్ట్గా గుర్తించాలా, అది చిన్న ఛానలా పెద్ద ఛానలా అది సంబంధం లేదు.
అది రైట్
దయచేసి ఈ వ్యత్యాసాన్ని గమనించకుండా అధికారం అనేటువంటి మదంతో ఏ ఏ రాజకీయ నాయకుడు ప్రవర్తించొద్దు.
right.
అది ఇలా ఆయనకు అధికార మదం వచ్చింది.
Thanks అండి.
పోలీసు వాళ్ళు కూడా పాత గవర్నమెంట్ ఎట్లా పోలీసు వాళ్ళు చేశారు, ఇప్పుడు కొత్త గవర్నమెంట్లో ఆ రకంగా చేస్తా ఉన్నాం.
రైట్,
ఇవి మానుకోకపోతే దీనికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది.
అదేనా. రైట్, thank you, thank you అన్న, thank you అన్న.